రెవెన్యూ సంబంధించి అక్కడ జరిగింది ఏంటంటే, ఈ ఆన్లైన్లో నేమ్స్ ఎక్కించడం, మళ్ళీ ఆన్లైన్లో మళ్ళీ తీసేయడం, ఆన్లైన్లో పేర్లు పెట్టడం కానీ తీసేయడం కానీ ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. సో ఆ ప్రొసీజర్ డివియేస్ అయింది కాబట్టి మనకి పీజీఆర్ఎస్లో కంప్లైంట్స్ వచ్చినాయి. దాని మీద ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని వేసాము. ఎంక్వైరీ ఆఫీసర్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారు. అది ట్రూ అని తేలడంతోనే ఇమీడియట్గా అక్కడ అతను సస్పెండ్ చేయడంతో పాటు మిగతా వాళ్ళు ఎవరైతే లైన్ సబార్డినేట్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలకి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే రూల్ ప్రకారం జరగాల, ఒక ప్రొసీజర్ ఉంది, ప్రొసీజర్ ప్రకారం జరగాలి. ఈ జిల్లాలో రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. సో రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని సానుకూలంగా అదేవిధంగా ఒక రూల్ ప్ర ప్రకారం ఏదైతే గవర్నమెంట్ మనకి ఇచ్చిన ప్రొసీజర్స్ ఉన్నాయో అది ఫాలో అవుతూ చేయాలి తప్ప ఇచ్చిన ప్రివిలేజెస్ని రాంగ్గా ఉపయోగించకూడదు అనేది ఇది మన జిల్లా యంత్రాంగం అంతా కూడా ఉంది. అలాగే మన జేసీ గారు, నేను కూడా ఈ రెవెన్యూ దాంట్లో చాలా డీటెయిల్డ్గా వర్కౌట్ చేస్తున్నాము. అంటే ఎలా రిజాల్వ్ చేయాలనే దాని మీద ఒక టెంప్లెట్స్ కూడా డెవలప్ చేస్తున్నాము. అది త్వరలోనే మీ ముందుకు కూడా పెడతాము అది అందు కూడా. సో ఆ రకంగానే ఇప్పుడు మనకి ఈ గ్రీవెన్సెస్ అన్ని కూడా రిడ్రెస్ చేస్తాం.